కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం ఎమ్మార్వో ఆఫీస్ వద్ద సిపిఎం ఆధ్వర్యంలో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ప్రజలు ఎదుర్కొంటున్న అనేక రకాలైన సమస్యలను గుర్తించి ఆ సమస్యలపై ఎంఆర్ఓకి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజా సంఘాల నాయకులు టేకుమూడి ఈశ్వర్రావు, వల్లు రాజబాబు, విశ్వకళామండలి అధ్యక్షులు వడ్డీ ఏడుకొండలు, కేవీపీఎస్ కార్యదర్శి గోపాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్రంలోని వివిధ మండలాల్లో ప్రజాపోరు కార్యక్రమాన్ని నిర్వహించి ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలను తెలుసుకోవడం జరిగింది. దానిలో భాగంగా తాళ్ళరేవు మండలంలో వివిధ గ్రామాల్లో కూడా మేము ప్రచారం నిర్వహించాం. ఈ ప్రచారంలో ప్రధానంగా ప్రజలు చెప్పింది ఏంటంటే, ఒకటే ధరలను కంట్రోల్ చేయడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విఫలమవుతున్నాయి. ఆదాయాలు ఎంత వచ్చినా కానీ నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోవడం వలన మరలా అప్పుల పాలు అవ్వాల్సి వస్తుందనేది ప్రజల అభిప్రాయం తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ ఈ ప్రభుత్వాలు వచ్చాక కూడా గతం నుంచి జరుగుతున్న ఇప్పుడు కూడా కంట్రోల్ అవ్వనటువంటి విషయం ఏంటంటే, మహిళలపైన, బాలికలపైన, దళితులపైన దాడులు జరుగుతూ ఉన్నాయి. ఇది కంటిన్యూగా జరిగిపోతుంది కాబట్టి ఈ యొక్క దాడుల్ని, అత్యాచారాలని కంట్రోల్ చేయడంలో రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా ఉండాలనేది కూడా ప్రజలు కోరుతూ ఉన్నారు. ముఖ్యంగా చదువుకున్నటువంటి యువత డిఎస్సి ప్రకటిస్తారు, ఉద్యోగాలు వస్తాయని ఎదురు చూస్తూ ఉన్నారు. అలాగే గ్రూప్ వన్, గ్రూప్ టూ పరీక్షలు కూడా రాసినటువంటి వాళ్ళు ఉన్నారు. అవన్నీ కూడా ఈ ప్రభుత్వం నిర్వహిస్తే నిరుద్యోగ సమస్య కొంత పరిష్కారం అవుతుందని చెప్పేసి యువత వాళ్ళ అభిప్రాయాల్ని వెలిబుచ్చారు. ఈ రకంగా ఈ సమస్యలన్నీ కూడా ఈ ప్రభుత్వం త్వరగా పరిష్కారం చేయాలని ప్రజలు కోరుతున్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి వినతిపత్రం ఇచ్చాం. భవిష్యత్తులో ఈ సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ప్రజల యొక్క న్యాయం చేయకపోతే మటుకు ప్రజలందరూ కూడా కూడగట్టుకుని పెద్ద ఎత్తున పోరాటాలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీ నిర్వహించింది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ యొక్క సమస్యను పరిష్కరించమని చెప్పి కోరుతున్నాం.